Power star Pawan Kalyan నటిస్తున్న వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ మూడు సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. అయితే వీటిలో వీరమల్లు, ఓజీ సినిమాలను పూర్తి చేస్తానని షూటింగ్స్ కు ఏర్పాటు చేసుకోమని power star గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా వార్తలు వచ్చాయి. ముందుగా వీరమల్లు, తర్వాత ఓజీ కంప్లీట్ చేయాలి అనుకున్నారు. ఇంతవరకు power star షూటింగ్స్ గురించి క్లారిటీ లేదు. ఇప్పుడు ప్లాన్ మారిందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఏమైంది? పవన్ నుంచి ముందుగా వచ్చే సినిమా ఏది? హరిహర వీరమల్లు సినిమా ఎప్పుడో స్టార్ట్ అయింది. ఇంకా షూటింగ్ స్టేజ్లోనే ఉంది. ఇటీవల ఈ మూవీని మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేస్తామని ప్రకటించారు. షూటింగ్కి ఏర్పాట్లు చేసుకోమన్నారు. మరోవైపు ఓజీ మేకర్స్కు కూడా షూటింగ్కు ఏర్పాట్లు చేసుకోమన్నారు. అయితే డిప్యూటీ సీఎంగా వరుసగా పనులు, అసెంబ్లీ సమావేశాలు, ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారం ఇలా బిజీగా ఉన్నారు. అందుచేత ఒక ప్లాన్ ప్రకారం డేట్లు ఇవ్వడం సాధ్యపడడం లేదు. ఇదిలా ఉంటే వీరమల్లు కంటే ఓజీకి ఎక్కువ హైప్ ఉంది. ఈ సినిమా కోసం డిస్ట్రిబ్యూటర్స్ ఎంత ఇవ్వడానికైనా రెడీ అంటున్నారు. దీంతో కొన్ని ఏరియాలకు అగ్రిమెంట్లు కూడా అయిపోయాయి. దీంతో ఓజీతో సరికొత్త రికార్డులు సెట్ చేయడం ఖాయం అనే టాక్ వినిపిస్తోంది. ఓజీ మూవీకి ఉన్న క్రేజ్ దృష్ట్యా ముందుగా ఓజీని రిలీజ్ చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారట పవర్ స్టార్. అయితే ఏఎం రత్నం ఎప్పటినుంచో వీరమల్లు కోసం వంద కోట్లకు పైగా ఖర్చు పెట్టారు. వీరమల్లు రిలీజ్ అయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కానీ అనుకున్నది అనుకున్నట్లుగా జరగడం లేదు. వీరమల్లు నుంచి ఏ అప్డేట్ ఇచ్చినా, పోస్టర్ లేదా గ్లింప్స్ రిలీజ్ చేసినా అనుకున్నంతగా బజ్ అయితే క్రియేట్ అవ్వడం లేదు. అందుచేత ముందుగా ఓజీ రిలీజ్ చేస్తే ఆ తర్వాత వీరమల్లుకు ప్లస్ అవుతుందని ఆలోచిస్తున్నారట. ఇలా జరిగితే ఏఎం రత్నంకు మంచిదే. కాకపోతే ఇప్పటికే బాగా ఆలస్యం అయింది. తెచ్చిన అప్పులకు వడ్డీలు పెరిగిపోతున్నాయి. అందుచేత వీరమల్లు విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది క్లారిటీ లేదు. కానీ ముందుగా ఓజీ వచ్చే ఛాన్స్ ఉందని మాత్రం బలంగా వినిపిస్తోంది. ముందుగా వీరమల్లు వస్తాడో ఓజీ వస్తుందో చూడాలి మరి.